పార్థు భానుమతికి గాజులు వేస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ ప్రేమగా భానుమతి పార్థు వైపు చూస్తూ ఉంటుంది. అక్కడ ఒక సాంగ్ ప్లే అవుతుంది. రెండు చేతులకి గాజులు వేసిన తర్వాత ముద్దు పెట్టుకుంటాడు పార్థు. అప్పుడు వెంటనే భానుమతి అంటది. అంటే ముద్దు పెట్టుకోగానే ఒక రకంగా చలించిపోతుంది అనమాట భానుమతి. అప్పుడు భానుమతి ఇలా అంటూ ఉంటుంది, ఏమండి ఈ చేతులు ఎప్పుడు వదలవు కదా జీపబ్బాయి అని అంటే, ఎప్పటికీ వదలను బసమ్మాయి, జన్మ ఈ జన్మకే కాదు జన్మ జన్మలకి ఈ చేతులు పట్టుకోవటం కోసమే నేను పుడతాను అనేసి అంటూ ఉంటాడు పార్థు. కట్ చేస్తే భానుమతి వాళ్ళ అత్తగారు శారద వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అత్తయ్య అనుకుంటూ వస్తుంది భానుమతి. భానుమతిని చూసి, ఏంటమ్మా ఇవాళ చాలా అందంగా తయారయ్యావు, చాలా అందంగా కనపడుతున్నావేంటి అనేసి అడుగుతుంది. ఏమీ లేదు అత్తయ్య అంటే, అలాగనకు ఇవాళ ఎందుకో కొత్తగా కనపడుతున్నావు నువ్వు, ఎందుకంటే నీ బొగ్గుల్లో ఎరుపు అలాగే నీ మొహంలో మెరుపు స్పష్టంగా కనపడుతుంది, కాకపోతే కళ్ళు మట్టుకు నీరసంగా కనపడుతున్నాయి, రాత్రి నిద్ర లేకుండా ఉన్నట్టుకున్నావు అనేసి అంటది. అదేం లేదు అత్తయ్య, నేను బాగానే ఉన్నాను అత్తయ్య, నన్ను ఆశీర్వదించండి అని ఆశీర్వాదం తీసుకుంటుంది. ఎందుకమ్మా దేనికి అంటే, నేను బయటికి వెళ్తున్నాను అత్తయ్య అంటది. అంటే నాకు చెప్పనే లేదే అనేసి అంటది. అంటే నాకు ఇప్పుడే చెప్పాడు మీ అబ్బాయి అనేసి అంటది. ఎక్కడికమ్మా అని అడుగుతుంది శారద. అన్నప్పటికీ భాను అంటే పార్థు మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిన్ను ఎవరైనా అడిగారనుకో, పార్థు అంటే నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నామని చెప్పు అనే మాటలు గుర్తు చేసుకుని, సరే జీపబ్బాయి అలా చెప్పమన్నాడు కదని, అంటే మీ అబ్బాయి ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాను అత్తయ్య అని అంటది. అవునా, దానికే ఆశీర్వాదం ఎందుకు అంటే, నేను అంటే అత్తయ్య మీ అబ్బాయితో నేను బయటికి వెళ్తున్నాను, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి అని మీరు ఆశీర్వదించాలి అని అంటది. అని దండం పెట్టుకుంటుంటుంది కాళ్ళకి. ఈ లోపు మనసులో అనుకుంటుంటుంది, అత్తయ్య ఈరోజు నేను కాలేజీలో అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నాను, అందుకనే మీ ఆశీర్వాదం తీసుకుంటున్నాను అత్తయ్య అని అనుకుంటుంది మనసులో. సరే వెళ్ళండి అమ్మ, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్తుంది. సరే భానుమతి ఈరోజు చరణ్కి పెళ్లి మాటలు మాట్లాడుకోవడానికి మినిస్టర్ గారు వస్తున్నారు, ఆ టైంకి వచ్చేయాలి సుమా అంటే, మేము వచ్చేస్తాం ఆ టైంకి వచ్చేస్తాం అత్తయ్య అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే బయట హాల్లో బట్టలన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు శక్తి, శాంభవి, చిత్ర, భువన. ఈలోపు భానుమతిని చూస్తారు. అదేంటి నువ్వు అప్పుడే తయారైపోయావా, ఈరోజు మన ఇంట్లో పెళ్ళి మాటలు మాట్లాడటానికి వస్తున్నారు కదా మంత్రి గారు అని అని అంటది. అని అంటే మా మేమే ఏ చీరలు కట్టుకోవాలో మాకు తెలియట్లేదు అనేసి అంటూ ఉంటుంది అనమాట. ఈలోపు అక్కడ శక్తిని భువన అవమానిస్తూ ఉంటారు భానుమతిని. ఈ ఇంటికి ఏంటంటే మినిస్టర్ గారు అమ్మాయి వస్తుంది, నువ్వేమో వంటలక్క కూతురివి, తనేమో మినిస్టర్ గారు అమ్మాయి, పోనీలే ఈ రకంగా అయినా మినిస్టర్ గారికి బాబాయ్, ఆ మినిస్టర్ గారి కూతురి ఇంటి కోడలైతే నీ ఈ రకంగా అయినా నువ్వు బాబాయిగా బాబాయ్ ఆ పిలిచే అదృష్టం వచ్చింది అనేసి అంటూ ఉంటారు. ఈలోపు వెంటనే అంటదనమాట, ఏంటి అదృష్టం, నాకు అదృష్టము అంటే మినిస్టర్ గారు బాబాయిగా బాబాయ్ అని పిలిచినందుకు కాదు నా అదృష్టం. నేను మంచి మనసున్న జీపబ్బాయి నా భర్త అయినందుకు, అలాగే ఈ ఇంటికి కోడలైనందుకు నేను అదృష్టవంతురాలిని. అంతేకాని ఈ వంటలక్క కూతురు, ఆ మినిస్టర్ గారు అమ్మాయి బయటికి వెళ్ళామనుకో బలరాము గారు కోడళ్ళనే అంటారు. అంతేగాని మినిస్టర్ గారు అమ్మాయి లేదా వంటలక్క కూతురు అని అనరు అని కరెక్ట్గా కౌంటర్ ఇచ్చేస్తుంది భానుమతి. అది దూరం నుంచి పార్థు అలాగే శారద విని సంతోషపడతా ఉంటారు అనమాట. అంటే భానుమతి మాటలు విని, అంటే బలరాము గారు కోడళ్ళుగా ఉండటమే అదృష్టం అనే మాట అందరూ కూడా బలరాము గారు కోడలనే పిలుస్తారు తప్ప మినిస్టర్ గారు అమ్మాయి అని కట ఎవరు అనుకోరు అని అన్న మాటలన్నీ కూడా వీళ్ళు విని సంతోషపడతారు. ఈ లోపు అక్కడికి శారద వచ్చి మీరు పెళ్ళికి వెళ్ళండి, టైం అయిపోతుంది కదా అని అంటే, అదేంటి శారద, ఈరోజు మనం చరణ్కి పెళ్లి మాటలు మాట్లాడుకుంటూ మాట్లాడుకోవడానికి వస్తుంటే వీళ్ళు బయటికి వెళ్ళడం ఏంటి అంటే, ఆ టైంకి వచ్చేస్తారులే, టౌన్ వరకునే వెళ్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అంటే పార్థు ఫ్రెండ్ పెళ్ళి అని చెప్తూ ఉంటుంది. ఈలో పార్థు చేతిలో బ్యాగ్ చూస్తుంది శక్తి. అప్పుడు అనుకుంటుంది అనమాట, కాదు ఏంటి అంత గొప్ప ఫ్రెండ్స్ ఎవరున్నారు వీడికి, వీడికి చదువు లేదు కదా, కానీ ఏదో జరుగుతుంది, వీళ్ళిద్దరూ ఏదో చేయటానికి ఎక్కడికో వెళ్తున్నారు, వీళ్ళు ఒక కంట కనిపెట్టాలి అని అనుకుంటుంది శక్తి. కట్ చేస్తే అక్కడ పెళ్లి మాటలు అవన్నీ మాట్లాడుకుంటూ ఉంటే ఈ లోపు అక్కడ గిన్నెలు కడుగుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ వింటది స్వాతి. అప్పుడు వెంటనే చరణ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బాబు ఈరోజు పెళ్లి మాటలు మాట్లాడుకోవడానికి వస్తున్నారంట, ఆ మినిస్టర్ గారు అమ్మాయికి చెప్తానని అన్నారు కదా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తానని అన్నారు కదా, చెప్పలేదంటే ఏ చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను, పోనీ కంగారు పడి చెప్దామంటే మళ్ళీ మా అమ్మకి కానీ తెలిస్తే ఇప్పుడే చేసేస్తుంది పెళ్ళి, అందుకని నేను చెప్పలేదు అని అంటే, అదేంటి బాబు ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది, ఏంటి నేను నాలుగేళ్లలో పెళ్ళి పనులు చేసుకుని చాలా గౌరవంగా బతికాను, కానీ నువ్వు మీరు నన్ను నాకు తెలియకుండా నా ప్రమేయం లేకుండా మీరు ఇక్కడికి తీసుకొచ్చి నా జీవితం నాశనం చేశారు అని అంటూ ఉంటుంది. అలాగనకు స్వాతి, ఎందుకు అంటే నీకు పెళ్ళి మన ఇద్దరికి పెళ్ళి అవ్వడానికి పునాది అది, అందుకే నిన్ను నేను ఇది చేశాను అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు, నువ్వు ఇంటి కోడలు అవుతావు కదా, నీకెందుకు నేనున్నాను కదా అనేసి అక్కడ మాయ మాయ కబుర్లు చెప్పేసి వెళ్ళిపోతాడు. అలా బా ఏంటి చరణ్ బాబుని నమ్మచ్చా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది స్వాతి. కట్ చేస్తే కాలేజీకి వెళ్తారు. ఈ లోపేమో టీచర్ గారు, కంగ్రాట్స్ అమ్మ భానుమతి, నీట్లో నీకు మంచి సీట్ సంపాదించావు, నీ గురించి ప్రిన్సిపల్ మేడం అందరికీ కూడా స్వీట్లు పంచిపెట్టింది అని అంటే, ఈయనెవరు అంటే నా వెనకాల ఉన్న ఒక వ్యక్తి, ఈయనే నాకు బలం, శక్తి, ధైర్యము, ఈయన పేరు పాతు, ఈయన నా భర్త అని చెప్తుంది అనమాట. కంగ్రాట్స్ అండి అంటది. నాకెందుకండి కంగ్రాట్స్ అంటే, మేము చెప్పింది కదా మీరు తన వెనకాల నిలబడ్డే వ్యక్తి కదా అందుకని అని అంటది. సరే మేము వెళ్తున్నాం మేడం అని చెప్పి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఫ్యూన్ తీసుకొచ్చి అప్లికేషన్ పూర్తి చేయండి అని చెప్తాడు ఒక అటెండర్. మీరు అక్కడికి వచ్చి డబ్బులు కట్టండి అంటాడు. ఈ లోపేమో అప్లికేషన్ పూర్తి చేయమ్మా, నీకు నచ్చిన దేవుడిని దండం పెట్టుకుని పూర్తి చేయి బస్సమ్మాయి, కంగారు పడకు సరేనా అంటే అలాగే అంటది.
అంటే మెటీరియల్ కనపడకుండా దాని నిండా మామిడికాయలు పేర్చేస్తాడనమాట. అప్పుడు ఇదిగో ఇదిగో మన బుక్స్ లోపలికి వెళ్తే ఎవరు చూడకూడదని మామిడికాయలు పెట్టాను అంటాడు.
ఈ లోపేమో డబ్బులు కడతా ఉంటే ఎంతంటే రెండు లక్షల ముప్పై వేలు కడతా ఉంటాడు. అయ్య బాబోయ్, రెండు లక్షల ముప్పై వేల అంత ఫీజే అనుకుంటుంటుంది భానుమతి.
మీరు చాలా గ్రేట్ జీప్ అబ్బాయి అని అంటది. లోపేమో జీపు దిగిపోయి మామిడి పళ్ళు లోపల పట్టుకుని వెళ్తూ ఉంటుంది.
ఆ తర్వాత మెటీరియల్కి లక్ష అంటాడు. మళ్ళీ లక్ష మెటీరియల్ కట్టితే అయ్య బాబోయ్ ఇంకో లక్ష మెటీరియల్కా అని అలా చూస్తూ ఉంటుంది పార్థు వైపు.
వెంటనే చిత్ర నేను పంచుతానని చెప్పి తీసుకుంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.
అప్పుడు వెళ్ళి నువ్వు పూర్తి చేయి అప్లికేషను అన్నట్టు కళ్ళతో సైక్ చేస్తాడు. అలాగే అని చెప్పి అప్లికేషన్ పూర్తి చేస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే జీపులో వస్తూ ఉంటారు. ఆగబ్బాయి జీప్ అబ్బాయి జీపు ఆపు, ఎందుకంటే నేను మెటీరియల్ అక్కడ వదిలేసాను అంటది. లేదు లేదు నేను తెచ్చాను కదా అని ఒక బుట్టలోని మెటీరియల్ కింద పెట్టి ఆ మెటీరియల్ బయటకు కనపడకుండా మామిడి పళ్ళు పేర్చేస్తాడనమాట. అయ్యో బాబోయ్ ఎంత మంచి గ్రేట్ మీరు జీప్ అబ్బాయి అని అంటది. ఈ లోపేమో జీపు దిగి ఆ మామిడి పళ్ళు పట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఈ లోపు చిత్ర నేను నాకు ఈ వదిన నేను అందరికీ మామిడి పళ్ళు కోసి కోసి పంచి పెడతానని తీసుకుంటుంది. ఈ లోపు అందులో మెటీరియల్ ఉంది కదా, అది ఎక్కడైతే బయటపడిపోతుందని చెప్పి పార్థు అలాగే భానుమతి టెన్షన్ పడుతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.